ఏ వ్యక్తి జీవితంలోనైనా వివాహం అనేది ఒక కొత్త జీవితానికి నాంది. ఇది అందరూ చెప్పే విషయమే అనమాట. అయితే ఏంటంటే నేను స్ట్రైట్గానే చెప్తాను, ఇండైరెక్ట్గా ఎందుకు. ప్రత్యేకంగా ఈ సంవత్సరంలో అయినా సరే ఒక 4 నెలల్లో పుట్టిన అబ్బాయిలు పెళ్లి విషయంలో కాంప్రమైజ్ అవ్వకపోతే, అంటే సర్దుకోకపోతే ఖచ్చితంగా డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఇది డైరెక్ట్గా అనమాట. మీరు జాగ్రత్తగా ఉన్నా జాగ్రత్తగా ఉండకపోయినా చాలా వరకు వివాహ జీవితం అనేది కొంచెం టఫ్గానే ఈ 4 నెలల్లో పుట్టిన అబ్బాయిలకు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. మీరు కనుక దాన్ని సర్దుకుపోతూ సమాజానికి భయపడో లేకపోతే పరువు ప్రతిష్టలు అనుకుని జాగ్రత్తగా అలా ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ 4 నెలల్లో పుట్టిన అబ్బాయిలకి వివాహ జీవితంలో అంత తృప్తి సంతోషం ఉండవు అనమాట. ఎందుకు ఉండవు అంటే వీళ్ళు వివాహాన్ని పెద్దల మీద నమ్మకంతోనో లేకపోతే వీళ్ళకి ఆ వివాహాన్ని చూసే కోణం వేరేగా ఉండడం వలన చాలా వరకు వివాహ జీవితం అంతా కూడా వీళ్ళకి ఇబ్బందిగానే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఎక్కువగా ఈ 4 నెలల్లో పుట్టిన వాళ్ళు పితృదోషానికి సంబంధించిన రెమెడీలు చేసుకుంటే ఈ సమస్యలు కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం ఇప్పుడు ఆ 4 నెలలు ఏంటో చూద్దాం. మొదటి నెల ఏప్రిల్. ఏప్రిల్ నెలలో పుట్టిన అబ్బాయిలు వివాహ జీవితంలో భద్రత, స్థిరత్వాన్ని కోరుకుంటారనమాట. చాలా వరకు వీళ్ళకి వివాహ జీవితంలో కనిపించకపోవడం వలన వివాహ జీవితం అనేది కొంత ఇబ్బందిగా ఉంటుంది. అలాగే రెండోది జూన్ నెలలో పుట్టిన వాళ్ళకు కూడా కొంతవరకు స్వేచ్ఛ, ఆత్మగౌరవం మీద బాగా పట్టుపడతారనమాట. వీళ్ళని ఎవరు కదపకూడదు, స్వేచ్ఛగా ఉండాలి, తమ స్వేచ్ఛకి ఎవరు భంగం కలిగించకూడదు అనుకుంటారు. దీనివల్ల కూడా వివాహ జీవితంలో చాలా సమస్యలు ఉంటాయి. వీళ్ళు సర్దుకున్నంత వరకే ఆ వివాహ జీవితం ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత ఆగస్ట్ నెల. ఆగస్ట్ నెలలో పుట్టిన వాళ్ళు విశాల హృదయం కలిగి ఉంటారు, అందరినీ ప్రేమతో ఉంటారు. అయితే వీళ్ళకి వివాహం అయిన తర్వాత భాగస్వామి ఆలోచనలు, వీళ్ళ ఆలోచనలు వేరుగా ఉండడం వలన వీళ్ళు చాలా వరకు సర్దుకుపోవాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత నెల నవంబర్ నెల. నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళు కూడా వివాహంలో వీళ్ళకి కావాల్సినంత తృప్తి కనిపించదు అనమాట. కాబట్టి చాలా వరకు భార్యాభర్తల మధ్య డిస్టెన్స్ అనేది ఉంటుంది. వీళ్ళు భరించినంత కాలమే ఆ బంధం ఉండే అవకాశం ఉంటుంది.